అరే లేవురా లేవు, పంది అన్నట్టు అన్నావు లేవు.
నా టైం ఎంత అవుతుందో? అమ్మ అప్పుడే మధ్యాహ్నం అయిందా?
పగలు కాలేదు నాన్న, ఇంకో రెండు గంటలు వండిపో.
చాలమ్మా, మస్తు నిద్రపోయినా.
ఇట్లనే పండుకోనుండు, పెద్దగా అవుతావు.
చాలమ్మా, నేను పెద్దగానే ఉన్నా.
బాతు బంగారు గుడ్డు పెడితే గుడ్డు ఎట్లా పెట్టిందని అడిగిండట నీలాంటోడు.
ఏందే ఈ వానలు బాగా కొడుతున్నాయి.
వానకాలం వానలు పడక అంకాయలు పడతాయారా?
అమ్మా వర్షం కొడుతుంది కానీ బయటకు పోయి మంచిగా గరం గరం బజ్జీలు తెచ్చుకుంటానే.
వానలో బయటకు తిరిగినవా జ్వరం వస్తే నాకు సంబంధం లేదు.
అమ్మా ప్లీజే, అబ్బా బయటకు పోయి తెచ్చుకుంటానే.
నీ మైండ్లో గిట్ట పెడ్డు ఉందారా ఏమన్నా? కోతి కోలాటం ఆడితే ముసలోడు మౌనం పాటించిండట.